ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 మే 10 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారు ఈరోజు మీ శక్తి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులకి వినియోగించండి. అవి మిమ్మల్ని మరింత మెరుగ్గా తయారు చేస్తాయి. అలాగే ఈరోజు ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. ముఖ్యంగా మీరు ప్రతిరోజు ప్రేమలో పడ్డం అనే స్వభావాన్ని మార్చుకోండి. అవసరంలో ఉంటే ఇతరులకి సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. ఇక మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రయత్నిస్తారు. కావున మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది మీ తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయవచ్చు. అలాగే ఈరోజు సామాజిక మాధ్యమాల మీద ఎక్కువ సమయం గడపడం వల్ల మీ యొక్క విలువైన సమయం వృధా అవడమే కాకుండా మీ యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కావున జాగ్రత్త. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.